నేటి బోధన: మీరు నిస్సహాయంగా ఉన్నప్పుడు భగవంతుడు జోక్యం చేసుకుంటాడు. శ్రీ అమ్మా భగవాన్. గుజరాత్లోని అహ్మదాబాద్కు చెందిన రవీంద్రనాథ్ గారు తన అనుభవాన్ని ఇలా పంచుకుంటున్నారు. నేను కొన్ని సంవత్సరాల క్రితం రిటైర్ అయ్యాను. నేను బ్యాంక్ అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయంలో చేరాను మరియు అదే విభాగంలో దాదాపు 28 సంవత్సరాలు పనిచేశాను. అందువల్ల కార్యాచరణ వైపు నా జ్ఞానం, అనుభవం ఏమాత్రమూ లేదు. నేను పదోన్నతి పొంది సుదూర ప్రదేశంలో వృత్తి నిమిత్తం వెళ్ళినప్పుడు శ్రీ భగవాన్ దయ వలనే నా ఉన్నతాధికారులు, సహోద్యాయులు చేయూతగా ఉన్నారు. నా విధులను సమర్థవంతంగా నిర్వహించడంలో సహాయం చేయడమే కాకుండా నా కార్యరంగంలో కూడా నన్ను ముందు కొనసాగేలాగా చేశారు. నిబంధనల ప్రకారం అందరూ బ్యాంకు సిబ్బంది తప్పనిసరిగా 2 సంవత్సరాలు గ్రామీణ సేవలను తప్పనిసరిగా పూర్తి చేయాలి. నా తదుపరి పదోన్నతి నన్ను ఒక మారుమూల గ్రామానికి బదిలీ చేశారు. ఇది అహ్మదాబాద్ నుండి 80 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ సాధారణ రవాణా సౌకర్యము అందుబాటులో లేదు. ఈ శాఖ శిక్షాశాఖ అని నేను విన్నాను. అందుకే ఎవరూ వెళ్ళాలని అనుకోరు. ఆసక్తికరంగా అది నాకు శిక్ష పొందుతున్నానని నాకు అనిపించలేదు. నాకు ఆ ప్రాంతం గురించి, అక్కడికి ఎలా వెళ్ళాలనేది చాలా పరిమిత సమాచారం ఉంది. సాధారణంగా ఆ మార్గంలో ప్రయాణించే ట్రక్కులు, కార్లు కొద్ది మొత్తం చెల్లించుకొని ప్రయాణికులు ఎక్కించుకునేవారు. మొట్టమొదటి రోజు నేను బస్సు కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఒక పెద్ద మనిషి తన కారు నుండి నా పేరుతో నన్ను పిలిచి నేను ఎక్కడికి వెళ్తున్నానో ఆరా తీశాడు. నేను నిజంగా ఆశ్చర్యపోయాను. అతడు భక్తుడు. అతడు నేను వెళ్ళవలసిన చోటు దాటి ఒక ప్రదేశానికి వెళ్తున్నాడు. నన్ను కూడా కారులో ఎక్కమన్నాడు. కారులో మరో ఇద్దరు ఉన్నప్పటికీ మేము భగవాన్ గురించి మాట్లాడుతూ మా అనుభవాలను పంచుకున్నాము. కొంతకాలం తర్వాత నేను మిగతా ఇద్దరు సహప్రయాణికులతో కూడా మాట్లాడాను. ఆ ఇద్దరు నేను బాధ్యత చేపట్టబోయే బ్యాంకు సిబ్బందిగా తెలిసింది. ఇది ఒక ఆహ్లాదకరమైన ఒక అనుభవం. ఈ శాఖ చాలా సంవత్సరాల అవకతవకలతో నష్టం పోవడం వల్ల నిరాశ చెందాను. నేను శ్రీ భగవాన్కు నా అనుభవాన్ని వ్యక్తం చేసినప్పుడు వారు నవ్వారు. బ్యాంకు మేనేజరుగా నా మొదటి అనుభవం. నా సబార్డినేట్లు, అంతకంటే ఎక్కువగా నా కస్టమర్లు ఈ శాఖ కొనసాగడానికి నాకు చాలా మద్దతునిచ్చారు. మొట్టమొదటిసారిగా మా బ్యాంకు శాఖను నిర్వహించడానికి ప్రోత్సాహకాలు ప్రకటించింది. సిబ్బంది మరియు కస్టమర్ల నుండి అందిన మద్దతు కారణంగా మా శాఖకు ఇవ్వబడిన సంఖ్య దాటింది, నిర్దేశించింది. 2014-15లో ఉత్తమ ప్రదర్శన పొందిన బ్రాంచ్ హోదాను సాధించిన 22 శాఖల జాబితాలో మా శాఖ కూడా చూడడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ ఉన్నత జాబితాలో గుజరాత్ నుండి ఒకే ఒక శాఖ మాత్రమే ఉంది, అది మాదే. పనితీరు కోసం బ్రాంచ్ మేనేజర్ సిబ్బంది సత్కరించారు. మా అమ్మా భగవాన్ల దయ ద్వారా నన్ను కొన్ని రోజులు దుబాయ్ కూడా పంపారు. అలాంటి ఫలితాలను నేను ఊహించలేదు. ఇది నిజంగా గొప్ప అద్భుతం. దీనితో ఆగలేదు. నేను పదవీ విరమణ చేసిన చివరి సంవత్సరం నా పుట్టినరోజు నన్ను తిరిగి అహ్మదాబాద్లోని పరిపాలనా కార్యాలయానికి బదిలీ చేయమని ఆర్డర్ వచ్చింది. అందువల్ల నేను నా వృత్తిని ప్రారంభించిన అదే కార్యాలయం నుండి పదవీ విరమణ పొందడం నా అదృష్టం మరియు ఆశీర్వాదం. ధన్యవాదాలు భగవాన్. నా వృత్తిని, వృత్తి జీవితాన్ని జాగ్రత్తగా చూసుకున్నందుకు ప్రియమైన శ్రీ అమ్మా భగవాన్లకు నేను ఎప్పటికీ కృతజ్ఞతతో జీవిస్తాను. అమ్మా భగవాన్ శరణం.